Hi friends, welcome to naatu vydhyam. ఇప్పుడు మనం మణిపుర చక్ర ధ్యానం గురించి మనం తెలుసుకుందాం. ఇంతకుముందు మనం తెలుసుకున్నట్టుగా మూలాధార, అదేవిధంగా స్వాధిష్టానం గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు మణిపుర తెలుసుకుందాం. మణిపుర అనేది కరెక్ట్ నాభిలో ఉంటుంది ఈ చక్రం. ఈ నాభి చక్రాన్ని కనుక మనం సరిగ్గా పనిచేయనట్లయితే, అంటే మనం ఇష్టం ఉన్నట్టుగా తినడము, సరైనటువంటి డైటింగ్ చేయకపోవడము, ఎక్కువగా ఫాస్ట్ ఫుడ్ ఇట్లాంటి తిన్నప్పుడు ఈ చక్రానికి కొంత సమస్యలు రావడం జరుగుతుంది. ఆ చక్రాన్ని ఎలా వర్క్ చేయించుకోవాలి, ఈ చక్రం కనుక పనిచేయనట్లయితే ఏం జరుగుతుంది? దీనికి మూలం వచ్చేసి అగ్ని. ఓకే, కలర్ వచ్చేసి దీని యొక్క మూల రంగు వచ్చేసి పసుపు కలర్. దీని యొక్క మూల మంత్రం వచ్చేసి రమ్. ఓకే, అయితే ఈ ఎలాంటి సమస్యలు వస్తున్నాయంటే ఈ చక్రం పనిచేయడం లేదని మనం అనుకోవాలంటే జీర్ణకోశ సంబంధిత వ్యాధులు, సరిగ్గా డైజెషన్ కాకపోవడం కానివ్వండి, కడుపులో మంట, కడుపులో అల్సర్, క్లోమ గ్రంథి, అదేవిధంగా ఇన్సులిన్ సంబంధించిన, అంటే కొంతమంది షుగర్ వ్యాధి సంబంధించి ఉంటుంది, ఈ ఇన్సులిన్ సంబంధించినవి కానివ్వండి, కడుపు ఉబ్బరం లాంటివి కానివ్వండి, ఎక్కువగా కొంతమంది బేగుల్లాగా వస్తూ ఉంటాయి, బయట గ్యాస్ అనేది బయటకు వస్తూ ఉంటుంది. సో ఇలాంటి సమస్యలు కానివ్వండి, అనేక రకాలైన జీర్ణ సంబంధించినటువంటి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఏ వ్యాధికైనా సరే, అంటే ఎలాంటి సమస్యకైనా సరే ఈ చక్రం అనేది చాలా చాలా అవసరం. దీన్ని మీరు క్రమం తప్పకుండా నేను చెప్పిన మంత్రాన్ని 9 సార్లు జపిస్తూ నెల రోజులు చేసినట్లయితే మీ శరీరంలో, మీ ఉదర ప్రాంతంలో ఎలాంటి సమస్యలు కూడా ఉండవు. ఖచ్చితంగా కొంతమందికి, చాలా మంది కూడా ఈ సమస్యతో బాధపడుతున్నారు. ముఖ్యంగా కడుపుబ్బరం, పొట్టలావు, ఈ పొట్టలావు కూడా తగ్గిపోతుంది చాలా వరకు కూడా. సో ఇది అబ్జర్వ్ చేయండి. కొంచెము ఈ చక్ర ధ్యానం చేసేటప్పుడు మాత్రం కొద్ది రోజులు ఫుడ్ మాత్రం మీరు ఖచ్చితంగా ఫాలో అవ్వాల్సి ఉంటుంది. ఓకేనా? అంటే మరీ పిచ్చి పిచ్చి ఫుడ్ కాకుండా కొంచెం ఆకుకూరలు త్వరగా జీర్ణమయ్యేటువంటి. ఓకే, ఈ సమస్యతో బాధపడుతున్నారైతే ముఖ్యంగా నాన్ వెజ్ తీసుకోకుండా, మందు తీసుకోకుండా ఉండడం మాత్రం చాలా అవసరము. అంతేవిధంగా త్వరగా జీర్ణమయ్యే పీచు పదార్థాలకు సంబంధించిన ఆకుకూరలు ఎక్కువ తీసుకోవడం మంచిది. సో ఇప్పుడు దీన్ని ఎలా ధ్యానం చేయాలనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. సమస్యల గురించి తెలుసుకున్నాం కదా, అది ఎలా ధ్యానం చేయాలో తెలుసుకుందాం. చిన్ముద్ర పెట్టేసి 2 నిమిషాల పాటు కళ్ళు మూసుకొని, ఈ కళ్ళు మూసుకున్న సమయంలో పసుపు రంగు మొత్తం మన శరీరం అంతా కూడా నిండిపోయినట్టుగా మనము ఊహించుకోవాలి. ప్రతి రంగును కూడా మనం విలీనం చేసుకోవాలి శరీరంలో. సో చేసుకుంటూ దాని యొక్క మంత్రం రమ్. ఓకేనా? ఈ రమ్ అనే అన్నప్పుడల్లా, రమ్ అన్నప్పుడల్లా ఇక్కడ మనకు వైబ్రేషన్స్ అనేటివి వస్తాయి కంపల్సరీ. చూడండి, అందుకే ప్రతి ఒక్క మంత్రం ఒక్కొక్క దానికి ఒక్కొక్క మంత్రం ఉన్నది. ఎందుకంటే మీరు రమ్ అని అనుకో ఇక్కడనే వస్తుంది, కానీ నాభి కింద కానీ మూలాధార దగ్గర మాత్రం రాదు మీకు. కాబట్టి గుర్తుపెట్టుకోండి. ఓకేనా? చూడండి, కళ్ళు మూసుకోండి. రమ్ రమ్ రమ్. ఒక నిమిషం అలాగే ఉంచి ఇది మణిపుర చక్రం యాక్టివేట్ చేసుకోవడం. దీనివల్ల అనేక రకాలైన ఉదర సమస్యలు అన్నీ కాకుండా షుగర్ కంట్రోల్ కావడము, అదేవిధంగా నేను చెప్పినట్టుగా క్లోమ గ్రంథి సమస్య ఉన్న వాళ్ళు కానివ్వండి, మా కడుపు ఉబ్బరం, కడుపులో మంట, ఇలాంటి అన్ని సమస్యలు కూడా పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.